ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మెప్మా ఆధ్వర్యంలో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ లక్ష్యమే దిశగా స్వయం సహాయక సంఘాల మహిళలకు వినుకొండ పట్టణంలోని జాషువా కళా ప్రాంగణంలో ప్రత్యేక మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నట్లు సఖీ సురక్ష ప్రాజెక్ట్ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ ఈశ్వర్ తెలిపారు. మహిళల శారీరక, మానసిక, పోషకాహార ఆరోగ్యాన్ని కాపాడి వారి ఆర్థిక సుస్థిర సాధించడమే సఖీ సురక్ష కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యమని తెలిపారు. దీర్ఘకాలిక వ్యాధులు, పోషకాహారం లోపాలు, మహిళల ప్రత్యేకత, మానసిక ఆరోగ్య తదితర సమస్యలపై మహిళలకు ప్రత్యేక పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఈశ్వర్, మెడికల్ ఆఫీసర్, ఈ సఖీ సురక్ష ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ వచ్చి మా సీఎం గారు మళ్ళీ మెప్మా ఇనిషియేట్ చేసింది. ఈ ప్రాజెక్ట్ కోసం ఇది ఒక ఎస్హెచ్జి కోసం ప్రాజెక్ట్ చేసింది. దాంట్లో థర్టీ ఫైవ్ ప్లస్ ఫీమేల్ మెంబర్స్కి మేము స్క్రీనింగ్ ప్రాజెక్ట్ చేసుకున్నాం. ఫస్ట్ ఏమంటే మేము ఫస్ట్ వైటల్స్ అన్ని చెక్ చేస్తున్నాం. దాంట్లో సిస్టలిక్, డయాస్టోలిక్, మళ్ళీ పల్స్, ఎస్పిఓటూ వస్తుంది. అది ఎందుకు చేస్తున్నామంటే మాకు ఒక ఐడియా వస్తుంది, ఒబెసిటీ ఏమైనా ఉందా లేదా. దాని తర్వాత మా జిఎన్ఎం స్టాఫ్స్ అన్ని ఫస్ట్ మెయిన్లీ త్రీ క్యాన్సర్స్ గురించి ఎడ్యుకేట్ చేస్తున్నారు. ఏం క్యాన్సర్స్ అంటే ఓరల్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్, మళ్ళీ బ్రెస్ట్ క్యాన్సర్. దాని తర్వాత మా జిఎన్ఎం స్టాఫ్స్ మీకు ఎలాగే సెల్ఫ్ ఎగ్జామిన్ చేయాలా అది చెప్తున్నారు. దాని తర్వాత మేము బ్లడ్ చెకప్కి సెండ్ చేస్తున్నాం. దా అక్కడ ఒక పదా టెస్ట్ చేస్తున్నాం. ఏ పదా టెస్ట్ అంటే H B A one C, complete blood sugar, దాని తర్వాత లిపిడ్, దాంట్లో కొలెస్ట్రాల్ వస్తుంది, మళ్ళీ thyroid stimulating, vitamin deficiency, protein deficiency, ఇవన్నీ టెస్ట్ చేస్తున్నాం. ఓన్లీ ఫర్ లేడీస్ ఇది. హెల్త్ కార్డు ఇష్యూ ఇస్తున్నాం. ఇవి అన్నీ అయిన తర్వాత ఫైవ్ ల్యాక్స్ది ఆభా కార్డు ఇష్యూ ఇస్తున్నాం.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మెప్మా ఆధ్వర్యంలో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ లక్ష్యమే దిశగా స్వయం సహాయక సంఘాల మహిళలకు వినుకొండ పట్టణంలోని జాషువా కళా ప్రాంగణంలో ప్రత్యేక మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నట్లు సఖీ సురక్ష ప్రాజెక్ట్ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ ఈశ్వర్ తెలిపారు. మహిళల శారీరక, మానసిక, పోషకాహార ఆరోగ్యాన్ని కాపాడి వారి ఆర్థిక సుస్థిర సాధించడమే సఖీ సురక్ష కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యమని తెలిపారు. దీర్ఘకాలిక వ్యాధులు, పోషకాహారం లోపాలు, మహిళల ప్రత్యేకత, మానసిక ఆరోగ్య తదితర సమస్యలపై మహిళలకు ప్రత్యేక పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఈశ్వర్, మెడికల్ ఆఫీసర్, ఈ సఖీ సురక్ష ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ వచ్చి మా సీఎం గారు మళ్ళీ మెప్మా ఇనిషియేట్ చేసింది. ఈ ప్రాజెక్ట్ కోసం ఇది ఒక ఎస్హెచ్జి కోసం ప్రాజెక్ట్ చేసింది. దాంట్లో థర్టీ ఫైవ్ ప్లస్ ఫీమేల్ మెంబర్స్కి మేము స్క్రీనింగ్ ప్రాజెక్ట్ చేసుకున్నాం.